ఎక్కడ పెట్టించచ్చా అంతా నీ వల్లే ఇప్పుడు మనం నెల్లూరు వెళ్ళాలి ఎలాగం హలో ఆ వచ్చేస్తావమ్మా ఈ అమ్మాయికి పెట్టించచ్చిందబ్బ అవునవును ట్రైన్ మిస్ అయ్యింది ఏ ప్రాబ్లం లేదమ్మా మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి మేము వచ్చేస్తాం ఓకే అమ్మా ఏమయ్యా నెల్లూరు వస్తావా ఈయన కొడుకులు ఒకళ్ళు ఏమయ్యా నెల్లూరుకి వెళ్ళాలి వస్తావా లేదు లేదు బరువు రానంటున్నా హలో ఒక్క నిమిషం వెళ్దాం రండి నెల్లూరుకైనా నెల్లూరు రండి సార్ రండి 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 సార్ ఎంత పెట్టాం ఎంత కొంతమంది సార్ ఎంతో చెప్పవయ్యా చూసుకుందాం రండి సరే కూర్చో లోపలికి కూర్చో ఏమయ్యా ఎంతసేపు వెళ్ళగలవు ఎంతసేపట్లో వెళ్ళాలి ఎంత తొందరగా వెళ్ళగలవో అంత తొందరగా వెళ్ళిపోదాం సార్ హలో హలో ఏట్రా బామర్ ఎక్కడ రేయ్ నేను కొంచెం బిజీగా ఉన్నాను ఏంటి బిజీగా ఉన్నావా తర్వాత చేస్తా సంట్రోల్తో వచ్చాను ఏట్రా ఇది పెట్టేసాడే పెట్టేశాడా ఏమిటండి ఇది మన కారు వాళ్ళకి ఇచ్చి మనం ఇలా రోడ్డు మీద నిలబడ్డా అవసరమా పేరుకు మాత్రమే ట్రావెల్స్ ఉంది కానీ మనల్ని పికప్ చేసుకోవడానికి ఒక కారు లేదు. దాన్ని నేను ఆటో పట్టుకొని ముందు ఇంటికి వెళ్లిపోతాను. రావే. నానా సరే హలో. అవునమ్మా. కార్లు వస్తారమ్మా. మీరన్నీ ఏర్పాట్లు చేసాయండమ్మా. నేను చేసే అమ్మా. నాలుగింటికల్లా అవునమ్మా నాలుగు గంటల లోపు వచ్చేస్తావమ్మా ఈ అమ్మాయి అంతా చెట్టు కొట్టిందమ్మా మీరు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేయండి మేము తిన్నగా అక్కడికి వచ్చేస్తాం సరే అమ్మా పెట్టేస్తాను కొంచెం త్వరగా వెళ్తావా చూసుకుంటా పొద్దుండే పని చేసావా టైం అయితే అవుతుంది చూడు ఇప్పుడు నీ మొల నేను బదులు చెప్పుకుంటూ ఉండాలి వేరే దారి లేదా అనవసరంకి ఇటువైపు వచ్చి ఇరుక్కుని సత్యం ముందే తెలిసే వస్తామా ఈ రూట్లోనే మనం వెళ్ళాలి అయిపోయా వీళ్ళ గొడవ ఎప్పుట్లో తేలి సంతోషమా నీకు చాలా సంతోషం గదు బాగా ఇరుక్కున్నావు హలో చేస్తారు వెళ్తున్నావు రోడ్లో ఏంటి మీకు గోలా వండిది సార్ సార్ గుద్దింది కాకుండా అరగంట నుంచి అడ్డు పెట్టి దారి గొడవ చేస్తున్నాడు సార్ పండిది ఓ ఎలాంటి ప్రాబ్లం అయినా నసదు పోకూడదు ఊరికే రెండు తగిలిస్తేనే కరెక్ట్ అందుకే అలా ఇచ్చా

ఎస్టు సార్ వెయ్యి రూపాయలకి ఐదు కిలీలు పార్సల్ చేయి వన్ ట్వంటీనా హలో ఒక్క నిమిషం బండి తీస్తారా ప్లీజ్ ఏంటి ప్లీజ్ బండి తీయండి అతను రావాలిగా అతను రావట్లేదు చెప్తున్నాగా ప్లీజ్ బండి తీయండిగా హలో హలో అమ్మా నేను మాడతాను ఆ డ్రైవర్తో మీ అమ్మాయి కూడా వెళ్ళిపోయిందమ్మా ఏమైంది ప్లీజ్ హలో ఏం పెట్టలేదండి అదే ఆన్ అయింది ఏమైంది ఏంటి ప్రాబ్లం మాట్లాడుకుండా పోనీయండి ఇక్కడికి పోవాలి ఎయిర్పోర్ట్కి ఏంటి అతను ఫోన్ రింగ్ అవుతుంది తీయండి హలో హలో ఫోన్ తీయమంటే అటెండ్ చేయమని కాదు నా చేతికి ఇమ్మన్నాను ఇదిగోండి రేయ్ ఎక్కడున్నారా వాడు ఫోన్ చేసి మమ్మల్ని నడుస్తున్నాడు ఎయిర్పోర్ట్ లో ఎయిర్పోర్ట్ లోనా రే మతి పోయింది ఆ అమ్మాయి రా వచ్చి నా కార్లో ఎక్కింది ఇంతసేపు నాతోనే ఉందిరా నీతోనా ఇప్పుడే జస్ట్ నో ఎయిర్పోర్ట్ లో దినిపే ఒక విషయం తెలుసా ఇన్ని రోజులు తను బ్యాంగ్లూర్ ఉందిరా జోరున వర్షం పడుతుంటే ఒకే గొడుగులో ఇద్దరం తడవకుండా వెళ్తే ఎలా ఉంటుంది అలా ఉందిరా ఏంటి బ్యాంగ్లూర్ వర్షమా రే మాట వర్ష అన్నానరా ఇప్పుడే జస్ట్ నో వెళ్ళిపోయింది గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది అవునరా లైఫ్ లో ఎప్పుడు అనుకోలేదురా హలో లైట్ మిస్ అయింది జస్ట్ నో ప్లీజ్ రండి బండి దిగండి వెళ్దాం ఎక్కండి ఎక్కండి తర్వాత చేస్తాను రా ఏమండి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి రైల్వే స్టేషన్ ఇప్పుడే కాదండి ఎక్కడి నుంచి వచ్చారు కాసేపు ఆడకుండా ఉంటారా ఏదో టెన్షన్లో ఉన్నారని తెలుస్తుంది అదేంటో అర్థం కావట్లేదు ఇది ఉంచండి వద్దండి

ఏంటండి మిస్ అయిందా మాట్లాడకుండా పోనీయండి ఎక్కడికి వెళ్ళాలో చెప్తే కదండి ఎక్కడికైనా తీసుకెళ్ళండి ఏదైనా ఎత్తైన చోటుకి తీసుకెళ్ళండి అక్కడి నుంచి దూకి చేస్తాను